హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ అయినటువంటి పాలకూర పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర పకోడీ అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. తక్కువ టైంలో మనము తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా ఈ పకోడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గానైనా సరే, లేదంటే పప్పు రసంలోనికి, ఏదంటే పులుసు కూరల్లోనికి సైడ్ డిష్గా ఈ పకోడీని అంచుకోవడానికి చాలా చాలా రుచిగా ఉంటుందండి. మరి టేస్టీ అయినటువంటి ఈ పాలకూర పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా నేనైతే ఒక బౌల్లోనికి రెండు గుప్పెళ్ళంత పాలకూరని ఈ విధంగా అయితే తరిగి వేస్తున్నానండి. ఈ పాలకూర ఇంతే క్వాంటిటీ వేసుకోవాలని ఏం లేదండి, మీ ఇంట్రెస్ట్ అనమాట. ఈ పాలకూరని మనం ఎక్కువ మొత్తంలో అయినా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ మొత్తంలో అయినా వేసుకోవచ్చు అండి. అలాగే ఈ పాలకూర వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో పైన ఎంటీ రైస్ బ్యాగ్తో గ్రో చేసినటువంటి పాలకూర అనమాట. చాలా బాగా గ్రో అయిందనమాట. ఈ విధంగా పాలకూరనైతే కట్ చేసి తీసుకోండి. ఇలాగా ఈ పాలకూర కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక చిన్న బౌల్ తోటి శనగపిండిని అయితే వేసుకుంటున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత కొంచెం రెండు రెమ్మల కరివేపాకుని, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా ఇలా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ అంత పసుపుని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంత కారాన్ని కూడా వేస్తున్నానండి. మీరు మీ స్పైసీ తగినట్లు కారాన్ని వేసుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక పావు స్పూన్ అంత వాముని తీసుకుని ఇలాగ క్రష్ చేస్తూ వేస్తున్నానండి. వాము ప్లేస్లో మీరు జీలకర్రను కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని, రెండు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి వేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పకోడీలో. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా బాగా ఒకసారి ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ, ఒకేసారి ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పకోడీ బ్యాటర్ని అయితే కలిపి తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా కలిపి తీసుకున్నారు కదా. ఇలా కలిపేటప్పుడే మనము గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని స్లిమ్లో ఉంచామంటే మనం ఇదంతా మిక్స్ చేసుకునేలోపు చక్కగా హీట్ అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా కాగినటువంటి ఆయిల్లోనికి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఆ పకోడీ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీ లాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండి. లేదంటే కొంచెం మెత్తగా కావాలి అన్నా కూడా మీరు మెత్తగా అయినా సరే ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా కాలిన తర్వాత ఈ పకోడీని మనం ఆయిల్లోంచి ఒక ప్లేట్లోనికి తీసుకోవడమే. ఇదే విధంగా మిగిలినటువంటి పిండి బ్యాటర్ని కూడా ఇలా పకోడీలాగా చేసి తీసుకోవాలండి. ఓకే అండి, చూసారు కదా, సింపుల్గా మనం పాలకూర పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో అప్పటికప్పుడు అయితే ఈ విధంగా మనము ఈజీ ప్రాసెస్లో పాలకూర పకోడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అలాగే మనం ఆకుకూరతో ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా చాలా హెల్దీ అనమాట. ముఖ్యంగా పిల్లలండి ఈ ఆకుకూరలు అవి ఎక్కువ తినరు కదా, అలా తినని వాళ్ళకి ఇలాగ పకోడీల రూపంలో మనము ప్రిపేర్ చేసి ఇచ్చామంటే వాళ్ళకి తెలియకుండా చక్కగా ఇవి క్రిస్పీగా ఉంటాయి కదా, తినేస్తారనమాట. ఓకే అండి, చూసారు కదా పాలకూర పకోడీ. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని కుకింగ్ అండ్ గార్డెనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.